తర్వాత ఆ అమ్మాయికి నీకు సిగ్గులేదట్టి, you don't have any shame on your face, హేట్రెడ్గా చూడవలసిన అవసరం ఏంటి? ఆ ఫోన్ ఆపేస్తుందాం అనుకుని మాట్లాడుతున్న ఈ అమ్మాయి చెవిలోకి వచ్చిందట, అది చెప్తుంది, ఈ అమ్మాయికి రేంజ్ లేదు. అబ్బా నీకు పెద్ద రేంజ్ ఉందండి, పెద్ద రేంజ్ సింగర్ నువ్వు, సుఖ్వీందర్ సింగ్ మరి నువ్వు ఎవరో అసలు సునీత అన్న అమ్మాయి పెద్ద రేంజ్ లేదండి నీకు. అసలు ఇలా మాట్లాడడానికి మీ ముగ్గురికి అర్హత లేదు. ఒకడు అడుగుతుంటే వచ్చాడు కీరవాణి, దాని తర్వాత ఆడేమో కాటపట్టు రైటర్ వెళ్ళేటి. అంచేత కీరవాణి don't misbehave. ఏ నీ కూతుర్లా కదా అమ్మాయి సునీత, నీ కూతుర్లా కదా. ఎప్పుడు కూడా హేట్రెడ్తో చూస్తాడ, ఎప్పుడు కూడా ఏహేభావంతో చూస్తాడు సునీత అనే అమ్మాయి. తన మీద వాయిస్ బాగుంటుంది, డబ్బింగ్ బాగుంటుంది, డబ్బింగ్ వరకే అమ్మాయి ఏదో ఆర్కెస్ట్రాలో పాడదు. పెద్ద సింగర్ ఏదో నా దృష్టికి ఎందుకు రాలేదు. నేను స్వర్ణలత నేనే పాడించాను ప్రీతమలో. రాజాకి చెప్పి ఏ విన్నావా అంటే విన్నాను అన్నాను. అయితే ఈ చిత్ర వదిలే ఈ పాట, అప్పుడు చిత్ర అన్నీ పాడుతున్నాడు. సో తనతో పాడించాను ప్రీతమ అనే టైటిల్ సాంగ్. కీరవాణికి ఇంకోటి చెప్తా, స్టూపిడ్ ఫెలో. ఇళయరాజా జీవితం స్టార్ట్ అయిందే పావులార్ బ్రదర్స్ అని వాళ్ళ అన్నయ్య పేరు. మ్యారేజ్లో పాడుకున్న, అది కూడా షెడ్యూల్ కాస్ట్, చిన్న చిన్న మ్యారేజ్లో. మీకు అర్థమైందే, బాలపల్లి మాదిపల్లి ఉంటాయి కదా, అటువంటి చోట పాడుకు ఎంతకంటే చెప్తారు.
అర్థమైంది, అర్థమైంది.
అటువంటి వాడు అతను కాళ్ళు గోటుకు పోరు, నువ్వు బుల్బుల్ వాయించుకునేవాడు. మ్యారేజ్లో పాడేవాళ్ళు అంటే నాకు చిరాకు అన్నాడట. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అడుగుతుంటే, నువ్వు చక్రవర్తి బొమ్మన తర్వాత రూపాయి లేదు నీ దగ్గర, తర్వాత నీకు అమ్మాయిలు కావాలి, అందులో చిన్నపిల్లలు కావాలి, పోక్సో కేసు కింద లోపల పెట్టమని ఎవడో ఫోన్ చేశాడు నాకు. అర్థమైంది? ఇప్పుడు చేస్తే మొత్తం అసలు ఈ ముగ్గురు ఆ ప్రొడక్షన్ ఉండకూడదు. Give it to somebody. ETV రాలదో ఆ ప్రోగ్రామ్, TV8 వాళ్ళు తెలియదు కానీ అమ్మేశారు కదా వాళ్ళు, ఎవరో తెలియదు కానీ బట్ ఆ జాపిక వాళ్ళు తరపున ఒక అమ్మాయి వచ్చి చెప్తే ఎదకోరు చెప్తుంది, what are you talking, ఇవన్నీ జరుగుతుంటే ఊరుకుంటావా, నిన్ను ఎవడో రమ్మంటే ఉంటావా?
అవును.
ఇక్కడ అంతే, బిగ్ బాస్ అంతే. అందుకని అప్పుడప్పుడు సిపిఐ నారాయణ తిడతా ఉంటాడు.
నారాయణ గారు. అవును.
ఆయనకి ఎవడో చెప్పుంటాడు అలాగా, అది తిట్టాడు. మీకు అర్థమైంది మీకు?
అవును.
అయినా వాళ్ళు తగ్గలేదు, వీళ్ళకి అది ధైర్యం. ఇలా అలా మాడుతూ ఉంటారు, ఈ padutha theeyaga అని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ వీళ్ళు ఏం చేయగలరు అనుకుంటారు, ఏం చేయగలరు అనుకో ఇట్లా బూమరాంగ్. మీ ముగ్గురిని తీసి పడేయాలి అసలు. ఆ కీరవాణి, ఆ చంద్రబోస్ వేస్ట్ఫుల్, ఈ సునీత విషపు నవ్వట, విషపు ఎప్పుడు కూడా హేట్రెడ్గా చూస్తాడు ఈ అమ్మాయిని. అస్సలు ఎలా ఎందుకు చూస్తున్నావు నువ్వు? నువ్వు ఈ స్టేజ్ కూడా రాపోదు. బాలసుబ్రహ్మణ్యం చాలా మందికి అనుకరించబోతే అవి అందరికీ తెలిసేది. అర్థమైంది ఇప్పుడు మీకు? అంచేత నీలా కదటిది నువ్వు పని పెద్ద సింగర్ నీ పాటలు పాడేయడానికి. కీరవాణి గారు కీరవాణి అతను పాటలు పాడిన వాడికి ఇస్తాడట. ఈ అమ్మాయి పాటలు పాడిన ఈ అమ్మాయికి ఇస్తాడట. చంద్రబాబు గారు అటు రాసిన పాటలు పాడితే ఇస్తాడట. ఇప్పుడు మీరు పెద్ద దిట్లా మీరు కంపేర్ టు సీతారామ శాస్త్రి, వేటూరి అందరూ your nothing that fellow. వాళ్ళ వైఫ్ నా దగ్గర పనిచేస్తుంది మళ్ళీ సుచిత్ర. ఎందుకు చెప్తానంటే ఇది చాలా చాలా దారుణం. ఇది కొత్తగా సింగర్స్ సర్చ్ టాలెంట్లో వాళ్ళందరికీ నిరుత్సాహం కదా. నేను పోస్ట్ పెట్టాను, ఒక చిన్న పోస్ట్ అక్కడ ఫేస్బుక్లో, ఎంతమంది యుఎస్ నుంచి ఒక ఆయన పెట్టాడు, ఇలాగ ఎంతోమందికి అమ్మాయిలు జరుగుతుంది, మీరు మంచి డెసిషన్. ఆయన నా ఫ్రెండ్ అనేది తెలియదు నాకు, ఏదో ఉంటారు కదా 5,000 మంది, ఒక 7,000 మంది ఫాలోవర్స్ ఉంటారు కదా.
అవును అవును.
వాళ్ళు ఇది పెట్టగానే అంటే వాళ్ళందరూ చూస్తారు, మన ఫేస్బుక్లో వచ్చిన అన్నీ చూస్తారు, కాకపోతే లైక్ చేయరు. వాళ్ళకి అవసరమైందే లైక్ చేస్తారు, అర్థమైంది మీకు? ఇప్పుడు అవసరమైందని కామెంట్ చేస్తారు, ఎందుకంటే don't want to get into all the problems.
అవును.
అలా ఒకతను ఎవరో పెట్టాడు, మీరు చేస్తే బాగుంటుంది, నేను ఎలా మీద ఒక స్టోరీ చేస్తాను ఎలాగా, నేను ఇలాగ ఎవరిని అడిగితే చెప్తాను, లేకపోతే నా ఓన్ ఛానల్లో ఫైర్ బ్రాండ్లు చేస్తాను అని పెట్టాను. ఆల్రెడీ అక్కడి నుంచి వాట్సాప్ నెంబర్ తెలుసుకుని నా ఫిల్మ్ స్కూల్ది, మీ దానికోసం వెయిట్ చేస్తున్నాం, మీ ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తున్నాం ఏంటి దీని మీద. మరి అంత దరిద్రపు స్టేజ్కి వెళ్ళి మీరు వీళ్ళు ముగ్గురు ఇంటికి వచ్చి వెట్టి చాకరీ చేయాలరానికి స్టూపిడ్ ఫెలో, తప్పు కదా అది. నీ కూతురులా కదా వేరే ఆడ కూతుర్లు,
అంతే కదా, డెఫినెట్గా.
చిన్న చిన్న పిల్లల్ని పట్టుకుని అలా చేసింది. తర్వాత అమ్మాయికి నీకు సిగ్గులేదట్టి, you don't have any shame on your face. హేట్రెడ్గా చూడవలసిన అవసరం. ఆ ఫోన్ ఆపేస్తుందాం అనుకుని మాట్లాడుతున్న ఈ అమ్మాయి చెవిలోకి వచ్చిందట, చెప్తుంది, ఈ అమ్మాయికి రేంజ్ లేదు. అబ్బా నీకు పెద్ద రేంజ్ ఉందండి, పెద్ద రేంజ్ సింగర్ నువ్వు, సుఖ్వీందర్ సింగ్ మరి నువ్వు ఎవరో అసలు సునీత అన్న అమ్మాయి పెద్ద రేంజ్ లేదండి నీకు. అసలు ఇలా మాట్లాడడానికి మీ ముగ్గురికి అర్హత లేదు. ఒకడు అడుగుతుంటే వచ్చాడు keeravani, దాని తర్వాత ఆడేమో కాంటపట్టు రైటర్. వెళ్ళేటి అనుభవం. నేను ఒకసారి బాలసుబ్రహ్మణ్యం అడిగాను, జడ్జిలు పక్కన పెట్టండి, అప్పుడప్పుడు మీరు గెస్ట్ని పిలుస్తున్నారు కదా, వాడికి అంతకు తగిన బొంత యాదవులు అందరినీ పిలుస్తున్నాడు, మళ్ళీ బెల్ట్ చూసుకునే అనుకుంటాను అన్న. టక్కన అయ్యో అలా కాదు, అసలు మీరు జడ్జిగా మీరు వస్తారంటే నేను చెప్తాను అది అన్నాడు. నేను అన్న తర్వాత కాదు, మ్యూజిక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు నా జీవితం అంతా ఇళయరాజా చేశారు. ఎందుకు చెప్పానంటే మీరు పట్టుకొచ్చే వాళ్ళు వాళ్ళ పేర్లు ఎత్తుకురండి ఏడుస్తారు, ఆడికి మ్యూజిక్ ఉండదు ఏముండదు, ఏదో ఒక సినిమా పనిచేసి ఉంటాడు మాతోటి అంతే. వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకుని వీడికి తందాన్ని తాను అనేవాడు, వాళ్ళ దగ్గర ఉంది అధవేషాలు, ఇవన్నీ చేసేవాడు అనమాట. అయ్యే వదిలేసు. అది in no way affects the singers. ఇది సింగర్స్కి ఎఫెక్ట్ చేస్తూ వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా చాలా బాధపడతారు. ఇలా ఉన్నప్పుడు ఇలా మా బిడ్డల భవిష్యత్తు పాడైపోతుంది ఇంత ఇంపార్షియల్గా ఉంటే అని వాళ్ళు చాలామంది డిస్ప్లెషర్ ఉంది.
ఎలా పంపించాలి ఇది ఇండస్ట్రీలోకి అనేది.
ఇప్పుడు ఒక్కసారి కూడా హేట్రేట్ మంచిగా చూడదట ఆ సునీత నామే. సిగ్గులేదట నీకు, what kind of person your అమ్మాయి. విను, ఇప్పుడే విన్నాను, ఒక 3 days back పెట్టింది అనమాట, చాలా విపులంగా పెట్టింది. లాస్ట్ వరకు చూడండి 22 minutes video పెట్టింది.
అవును అవును.
నేను చూశాను, లాస్ట్ 5 నిమిషాలు మీరు వచ్చేసరి పెట్టేశాను. అవి నాకు రక్తం బాయిల్ అయింది యాక్చువల్గా.
నువ్వు గోగెటరు, నువ్వు ఫ్యాషన్ పీరియడ్లో శారీ కట్టుకుని వచ్చినట్టు అమ్మాయి బొడ్డు కింద కట్టుకోమని అడిగాడు ప్రొడక్షన్లో. తన్ను తన్ను నాకు కట్టుకున్నాడు ఎవట అజ్ఞాపిక ప్రొడక్షన్లో. బొడ్డు కింద కట్టుకోవాలరా, ఇదా సినిమా ఎగ్జిబిషనా, ఫిల్మ్ యాక్టర్స్ ఆడిషన్ అది, ఫిలిం సింగర్లు నిజంగా అంత ఉంటే జ్ఞాపిక ప్రొడక్షన్ వాళ్ళు నేహా కక్కడ ఇచ్చినట్టు నేహా కక్కడ ఇవన్నీ కనపడినట్టు వస్తుంది. బాగోదు కూడా, మంచి సింగర్, ఓకే తన ఇష్టం అది. సింగర్లకు బ్రహ్మాండమైన ఎలవెన్స్ అక్కడ ఈ సోనీ టీవీలో లక్షల కోట్లు ఖర్చు పెడతారు, అన్ని స్పాన్సర్లు వస్తాయి వాళ్ళకి. ఒక్కొక్కటి కార్లు, అది దమ్ముంటే అలా చేయండి, కానీ అడుగుతుంటూ అది ఈ టీవీలో ప్రోగ్రామ్ అంటేనే అడుగుతున్నట్టు ఉంటుంది. ఒక సీరియల్ చేసామనుకోండి అది 40,000 తీసేయాలట, 40,000 తీసేసి మొత్తం చుట్టేయాలి, రోజుకి 4 ఎపిసోడ్లు. అది ఈ టీవీ పొజిషన్. అందుకనే అధపాతాళానికి పడిపోయింది, దాన్ని ఏం చేయలేకపోయారు. సుమన మీద గట్టేశారు వాళ్ళ అబ్బాయి మీద. తర్వాత మళ్ళీ ఒక లెవెల్కి ఎందుకు వచ్చిందంటే ఈ బూత్ షోలు మొదలుపెట్టాడు అతను నా ఫ్రెండే శ్యామప్రసాద్. ఆ బూత్ షోలతోటి టీ షో తోటి వాళ్ళ ఒక లెవెల్కి వచ్చింది. తర్వాత ఇటువంటి గేమ్ షో, ఇవన్నీ గేమ్ షోస్ కింద వస్తాయి. అలాగే వచ్చిన దాంట్లో ఈ padutha theeyaga అనేది బాలసుబ్రహ్మణ్యం ఒక డెఫినెట్గా established great singer in India. చిన్నప్పటి నుంచి పాడుతున్నాడు. వాళ్ళని దొక్కి వీళ్ళని దొక్కి ఎవరిని రాని రామకృష్ణ రానివ్వకుండా, రామకృష్ణ ఎవరో సుశీల సిస్టర్ కొడుకే.
అవును.
ఆయన నా ఇంటికి వచ్చేప్పుడు వాళ్ళ అబ్బాయి బతికే ఉన్నాడు. వాళ్ళ అబ్బాయిని పరిచయం చేయడానికి నేనున్న ఉన్నామలే వాళ్ళ ఇంటికి వచ్చాడు ఓ రోజున. అప్పటికి అతని మీద నాకు గౌరవం ఉంది, కానీ ఏంటి ఇలాగ వస్తాడు ఈయన వస్తాడు అని అన్నాను. వచ్చిన తర్వాత తల్లి నేను ఆఫీసులో కూర్చున్నాను. ఆఫీస్ అంటే సినిమా ఆఫీస్ కాదు, మాకు వేరే ఎక్స్పోర్ట్ ఆఫీస్ ఉండేది. మా అబ్బాయి ఆల్రెడీ 2-3 సినిమాలు చేశాడు, పనికి వస్తాడో లేదో మిమ్మల్ని అడుగుతా వచ్చాను. అందరూ నా దగ్గరకు వస్తారట అన్నాను. నేను అప్పుడు ఫిల్మ్ స్కూల్ లేదు ఏమీ లేదు. మీరు డైరెక్ట్గా చెప్తారంటే ఆ నెల నుంచి పొట్టలో ఇలా పొడిచాను. అటు ఉన్నాడు కొడుకాను, ఇంకా ఉన్నాడు కదా.
సాయి కిరణ్.
పొడి చేయడే బుస బుస పడుతుంది అన్నాను. స్ట్రాంగ్గా ఉండాలి కొడితేనే. ఏదో అంటాడు త్రివిక్రమ్ గారి సినిమాలో ఎవడో మన పెంపానందం అంటాడు.
బ్రహ్మానందం.
అలాగా అలాగా అప్పుడు అది లేదు ఇతనితో అన్నాను. స్ట్రాంగ్గా ఉండాలి, అందంగా అందగాడిలా ఉన్న శోభన్ బాబు లాగా ఏంటి లూజ్గా ఉందట్టి అని అనమాట. తర్వాత ఇవన్నీ చెప్పాడు నాకు. ఇటువంటి బాగానే ఉండేది. నాగేశ్వరరావు గారు గొంతుకు అలా ఘంటసాల గారి తర్వాత అలా దించేశాడు.
అవును.
అటువంటి వాడిని తొక్కేసిన బాలసుబ్రహ్మణ్యం ఓకే 50,000 పాటలు పాడాడు. అతనికి రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు. లాస్ట్లో మరి పాట అతను పాట పాడించి తీసేసినవి ఉన్నాయి. బాలు గారికి ₹1,00,000 ఇచ్చినా కూడా తీసేసినవి, ఎందుకంటే కొత్త వాయిస్లు కోరుకుంటున్నారు. ఈ శ్రీరామ్ గారు వాళ్ళు పాడతారు కదా, వాళ్ళ వాయిస్లు వచ్చేసి తెలుగు ఎవరైతే పాటు చేస్తున్నారో వాళ్ళకి ఇస్తున్నారు ఎందుకని అనేవాడు మనోడు బాలసుబ్రహ్మణ్యం.
అవును.
అది నన్ ఆఫ్ your business. ఇక్కడ audience as the what you call generation మారే కొలిది వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కోరుకుంటారు. ఇప్పుడు ఇళయరాజుగా ఉంది, వయసు అయిపోయింది, కానీ ఇంట్లో కృష్ణరామ కూర్చోవచ్చు. అప్పుడప్పుడు నౌషద్ గారికి ఇచ్చేవారు అనమాట. పాత రవికి, హిందీ సలీల్ చౌదరి బతిమాలి వెళ్తే ఆ ముసలితనంలో చేసేవారు, బాలు మహేంద్రాలు చేయించుకునేవారు. అలాగే చేయడం తప్పితే ఇక ఇళయరాజా నేను ఇంకా మిగతా వాళ్ళతో ఎందుకు కంపీట్ చేయలేకపోతాను, ఎలా అది ఎపిసోడ్. అది 80+, 84+. వాడు ఎవరు అనుకుంటారు, మొన్న చేయికి చేయికి ఒక సినిమా చేయడు, పాత పాటలు ఉన్నాయి, అదే సినిమా చేశారు, అది ఓల్డ్ సాంగ్. ఆ యాక్టర్స్లు కూడా అలాగే ఉన్నారు. ఎందుకు I'm very sorry to tell this. గౌరవంగా చేస్తావు, నీకు నీ పాటలాగే చేయడానికి ఆర్కెస్ట్రా లేదు. సగం మంది చచ్చిపోయారు, తెలుసా మీకు ఆ విషయం? మళ్ళీ వాళ్ళ అబ్బాయి తను కూర్చుని చేసుకోవడం తప్పితే దానికోసం కొంతకాలం వినేవాడు మోజు ఉన్నవాడు ఉంటే రెహమాన్ అక్కడ చేస్తున్నాడు ఇక్కడ చేస్తున్నాడు చెప్పి ఫారిన్ కంట్రీలు నాశనం చేసాడు. ఎస్పెషల్.